ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నేను మీ nanaji patnaik. మనం ఇవాళ అర్క వివాహము లేదా కదిలీ వివాహము, కుంభ వివాహము అంటారు. వాటిని అసలు ఎందుకు చేస్తారు, అలా చేయడం ద్వారా ఎటువంటి పరిహార మార్గాలు, అంటే వాటి ద్వారా ఎటువంటి లబ్ధి పొందుతాము అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, మనకి కొంతమంది జాతకాలు చూసి ఏమండి మీరు మొక్కతో అంటే అరటి చెట్టుతో కానీ లేనట్లయితే జిల్లేడు చెట్టుతో కానీ వివాహం చేయాలి, నదీ ప్రవాహం దగ్గర చేసి దాన్ని వదిలేసేయాలని చెప్తుంటారు. ఇంకొంతమంది కొబ్బరికాయతో చేస్తారు. అలా ఎందుకు చేస్తారు, అసలు కారణాలు ఏమిటి అని చెప్పి చూసినట్లయితే జ్యోతిష్శాస్త్రంలో మనకి జాతకం చూడగానే ఈ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రెండు వివాహాల యోగాలు ఉన్నాయండి అంటారు. ఎందుకు అంటే వారి జాతకంలో సప్తమాధిపతి లేదా శుక్రుడు 12వ భావం కానీ కుజుడు కానీ పాడవుతారు వాళ్ళకి పర్టికులర్గా. అది కూడా రెండు వివాహాల కారకత్వం ఇచ్చేలాగా పాడవుతారు. అంటే ఎలా అంటే కొన్ని జాతకాల్లో శుక్రుడు పాడవుతాడు, కొన్ని జాతకాల్లో కుజుడు పాడవుతారు. ముఖ్యంగా స్త్రీ జాతకానికైతే కుజుడు, పురుష జాతకానికైతే శుక్రుడు పాడవుతారు. అలాగే సప్తమము 12 రెండు స్థానాలు పాడవుతూ, ఆ భావాధిపతులు పాడవుతూ, వారు ప్రత్యేకంగా 6వ ఆధిపత్యము, 9వ ఆధిపత్యము, 7తో కలిసి ఉన్నటువంటి 6, 9 ఆధిపత్యం మరియు 12వ భావం పాడవడము, 12వ భావ సంబంధం డియోల్టీ సంబంధం రావడము కలిగినప్పుడు ఏమవుద్దంటే వాళ్ళకి మొదటి వివాహం చెడిపోయి రెండో వివాహం జరుగుతుంది. మరి మొదటి వివాహం చెడిపోయినప్పుడు ఏం జరుగుతుంది? సర్వసాధారణంగా మనం కనుక ఒకసారి ఇమాజినేషన్ చేసుకుంటే భార్యాభర్తల మధ్యని కొన్ని రోజులు గొడవలు, వాళ్ళిద్దరం వల్ల కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడ్డము, కోర్టు కేసెస్, కోర్టులకు వెళ్ళి అక్కడ ఖర్చు పెట్టడము, మనశ్శాంతి కోల్పోవడం, వాళ్ళ కెరియర్స్ కోల్పోవడము, దాని మూలంగా 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు కూడా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉంటారు దీంట్లో. అంటే కొన్ని కేసెస్లో ఏం జరుగుతుందంటే వదిలేసి వెళ్ళిపోతారు, కోర్టుకి వేయరు వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు వస్తారని ఎదురు చూడడం, అలా కొన్ని సంవత్సరాలు చూసిన తర్వాత అప్పుడు కోర్టు కేసులో వేయడం, అది మళ్ళీ కొంతకాలం నడవడం, ఇట్లాగా ఒక 5 ఏళ్ళు కూడా కోల్పోయిన వాళ్ళని నేను చూశాను. మరి మహర్షులు ఎంత గొప్ప వాళ్ళు అంటే మనకి ఇలాగా ఏదో వివాహం చేసుకుని ఇబ్బంది పడ్డం కంటే కూడా కేవలం ఒక 2 గంటల యొక్క ప్రక్రియ ద్వారా మనం దాన్ని క్లియర్ చేసుకోవచ్చు కదా అనేటువంటిది మహర్షులు మనకు అందించిన గొప్ప విషయం ఇది. అదేమిటి అంటే ఇప్పుడు ఎలా అయితే ఒక జాతకుడు కానీ జాతకురాలు కానీ వివాహం చేసుకుంటారో అదేవిధంగా ఒక నదీ ప్రవాహం దగ్గర ఒక మొక్కని, అంటే జిల్లేడు చెట్టుని కానీ చిన్న మొక్కని లేదా చిన్న అరటి చెట్టుని తీసుకొచ్చి కానీ కొబ్బరికాయతో కూడా చేస్తారు కొంతమంది.
వివాహ ప్రక్రియ ఎలా ఉంటుందో అంటే కుటుంబ సభ్యులు ఇద్దరుంటే చాలు, దానికి అందరినీ పిలవాల్సిన పని లేదు. ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ లేదా తల్లిదండ్రులు వాళ్ళతో పాటు అండ్ చేయించేటువంటి బ్రాహ్మణుడు ఉండి ఆ వివాహ తంతు జరిపించి ఆ చెట్టుని వదిలేస్తారు అక్కడ, అంటే విచ్ఛిన్నం అయిపోయినట్టుగా. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి, ఎందుకంటే చెట్టుకి ఎందుకు చేయాలి, వేరే వాటికి చేయొచ్చు కదా అంటే వాటికి ప్రాణం ఉంటుంది. మీరు బాగా అర్థం చేసుకోండి, వాటికి ప్రాణశక్తి ఉంటుంది, ప్రాణమున్నటువంటి దానికే చేయాలి. అందుకే మనకి ఐశ్వర్యరాయి జాతకంలో కూడా అలా ఉన్నందుకు వాళ్ళు ఏం చేశారంటే అటు సైడ్ నార్త్ సైడ్ మేకకి చేస్తారు పెళ్ళి, కాబట్టి మేకతో వివాహం చేసి మేకను వదిలేశారు. అప్పుడు ఏమవుతుందంటే విచ్ఛిన్నం అవ్వాల్సినటువంటి యోగం ఏదైతే ఉందో దాన్ని పోగొట్టేసుకున్నారు వీళ్ళు. అంటే ఆల్రెడీ విచ్ఛిన్నం అయిపోయింది ఇంక అక్కడ వివాహమై. అప్పుడు నార్మల్గా మనిషితో సెకండ్ వివాహం చేస్తారు, అది పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు. ఆ రకంగా ఏంటంటే ఎవరి జాత చక్రంలో అయినా ఈ యోగాలు ఉన్నప్పుడు మనం ఒక సర్టన్ ఏజ్లో జాతకం చూపించుకున్నప్పుడు అమ్మాయికి కానీ అబ్బాయి కానీ యోగం ఉన్నప్పుడు తెలుసుకొని సింపుల్గా ఏం లేదు, ఇక్కడ మూడు విషయాలు చేయాలి. ఒకటి, యుక్త వయసులో అంటే ఇంకొక 3 నెలల్లోనో 6 నెలల్లోనో సంవత్సరంలోనో వివాహం చేస్తాము అని నిర్ధారణకు వచ్చినప్పుడు సంవత్సరం నుంచి వివాహమయ్యే కాలం లోపల ఎప్పుడో ఒకసారి మనం ఆ యొక్క అరక వివాహం జరిపించవచ్చు. జరిపించి దోషాన్ని పోగొట్టుకొని నార్మల్ వివాహం చేయడం ద్వారా వారికి గొడవలు కానీ విడివిడిగా అయిపోయేటువంటి యోగాలు కానీ తగ్గుతాయి. రెండవది ఏంటంటే ఎటువంటిదైనా సరే మనకి దోషం కలుగుతుంది, భార్యతోని లేదా భర్తతోని జీవిత భాగస్వామితో కొంత ఇబ్బంది పడుతున్నాము అంటే వాళ్ళు ఖచ్చితంగా కృతజన్మలో వారిని హింస పెట్టారు. హింస పెట్టినటువంటిదే వీళ్ళకి ఈ దోషంలో ఈ రూపంలో వస్తుంది. వచ్చి వీళ్ళు ఇబ్బంది పడాలి. దాన్ని ఫస్ట్ యాక్సెప్ట్ చేయగలగాలి మనము. ఎస్, నేను ఏదో తప్పు చేశాను కాబట్టి ఈరోజు నా యొక్క భార్య నాతో గొడవ పెట్టుకుంటుంది లేదా నా భర్త నాతో గొడవ పెట్టుకుంటున్నాడు. ఖచ్చితంగా అలా చేస్తేనే అలాగా జరుగుతుంది లైఫ్లో, గుర్తుపెట్టుకోండి. లేకపోతే అలా జరగదు. మీరు చేసిన తప్పే మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అది ఏదో అజ్ఞానంలో చేయనివ్వండి, తెలిసి తెలియక చేసి ఉండొచ్చు. అది యాక్సెప్ట్ చేస్తేనే ఈ జన్మతో అది క్లోజ్ అయిపోతుంది. అదర్వైజ్ ఈ జన్మతో క్లోజ్ అవ్వకుండా మళ్ళీ మీరు పోట్లాడుతూ ఉంటే అది పెరుగుతూ ఉంటుంది. మరి పోట్లాడకుండా ఏం చేయాలండి? వివాహానికి ముందు మనకి విషయం తెలిసినప్పుడు, ఉదాహరణకు ఒక 15వ ఏట తెలిస్తే వివాహం ఒక 20-25 సంవత్సరాలకు అవుతుందండి. 10 సంవత్సరాలు కూడా లలితా సహస్రనామాల్లో కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అనే నామం చదువుకోవాలి. అప్పుడు పార్వతీ పరమేశ్వరులకు సంబంధించినటువంటి ఆ యొక్క వివాహ సన్నివేశాన్ని మైండ్లో తిప్పుకుంటూ ఆ నామం చేసుకోవడం ద్వారా వీళ్ళ యొక్క జీవితం కూడా పార్వతీ పరమేశ్వరులా ఉంటుంది. అలా కాదండి, ఆల్రెడీ నాకు వివాహం అయిపోయిందండి, వివాహం అయిపోయిన తర్వాత బాగుండాలి ఏమిటి అంటే ఇక్కడ శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభ అనే నామం చేసుకుంటూ దీనికి ముందు ఓము లాస్ట్లో నమః కలుపుకోవాలి. ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయై నమః.
ఇది చేసుకుంటూ ఉంటే ఆల్రెడీ ఇటువంటి దోషం ఉండి తెలియక అలా అయిపోయినప్పటికీ కూడా, కొంచెం గొడవలు జరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్యన చక్కటి అన్యోన్యత అనేటువంటిది ఉంటుంది. సో ఇక్కడ చేయాల్సింది ఏమిటి? యుక్త వయసులో జాతకం చూపించుకొని అర్క వివాహం యోగం ఉందా అంటే రెండు వివాహాల యోగాలు ఉంటాయి వాళ్ళకి, అందరికీ ఎవరికి పడితే వాళ్ళకి చేయకూడదు. మళ్ళీ రెండు వివాహాల యోగాలు ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. 2, 3 వివాహాల యోగాలు కూడా ఉంటాయి కొంతమందికి. అప్పుడు ఏం చేయాలి అంటే, అప్పుడు ఒకటి అర్క వివాహం చేసి, రెండోది మన కళ్యాణం ఉంటుంది, రాముడు వారి కళ్యాణం కానీ, వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, రుక్మిణీ కళ్యాణాలు కానీ జరుగుతూ ఉంటాయి మనకి. అలాంటి వాటికి పార్టిసిపేట్ చేసి అక్కడ ఏదైనా సరే కొంతవరకు మీరు చేయవలసినటువంటి సేవ ఏదైనా చేయడం కానీ, లేకపోతే అక్కడ ఏదైనా సరే తాలిబొట్టో లేకపోతే చీరలో ఏవో ఒకటి పెళ్ళికి సంబంధించినవి అక్కడ సమర్పించి తద్వారా దోషాన్ని పోగొట్టుకోవచ్చు. 3 వివాహాలు ఉంటాయి. అలా చేస్తూ నార్మల్గా మీరు చేసుకోవాల్సిన వివాహం మీరు చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ దోషములు తొలగిపోతుంది. ఈ లలిత సహస్రనామాల మంత్రం చదువుకోవాలి. అండ్ అర్క వివాహం అయితే అర్క వివాహం చేంజ్ చేసుకుంటున్నాము అండ్ తర్వాత కూడా ఈ మంత్రం చదువుకోవచ్చు. ఇప్పుడు మనం నేను చెప్పిందేమో వివాహానికి ముందు ఒకటి, వివాహం తర్వాత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అనేది వివాహానికి ముందు, ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభ అనేటువంటిది వివాహం తర్వాత గనక చేసుకున్నట్లయితే మీ యొక్క వివాహ జీవితాన్ని అనవసరంగా విచ్ఛిన్నం అవ్వకుండా అంటే ఇద్దరు ఫ్యామిలీలు కూడా హ్యాపీగా ఉండడము, మీరు హ్యాపీగా ఉండడం, మీ పిల్లలు హ్యాపీగా ఉండడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇట్లాంటి కేసెస్లో ఏమవుతుందంటే సర్వసాధారణంగా పిల్లలు సఫర్ అవుతూ ఉంటారు. తండ్రి దూరంగా వెళ్ళిపోతాడు లేదా తల్లి దూరంగా వెళ్ళిపోతుంది. వాళ్ళు చాలా పసి హృదయాలు. మీ వల్ల ఈ శాస్త్రంలో ఇంత చిన్న, ఇంత చిన్న లాజిక్, ఇంత చిన్న పాయింట్ చేసుకోవడం ద్వారా అందరూ బాగుంటారు, అందరూ బాగుండాలి కూడా. శ్రీమాత్రే నమః. కాకపోతే శ్రమ ఎక్కువ చేస్తాడు. కాబట్టి ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మహానుభావులు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా విజయాలు పొందినటువంటిది ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలోనే. ఇంకొక అపోహ ఉంది, ఏమిటంటే అది వివాహం అవ్వదేమో, సంతానం కలగదేమో, ఉద్యోగం రాదేమో, ఇవన్నీ తప్పులేనండి. ఏలినాటి శని గురించి ఎక్కడా కూడా ఏ పుస్తకాల్లో కానీ శాస్త్రాల్లో కానీ లేదు. అది ఉద్యోగం రాదు, పెళ్లి జరగదు, వివాహం అవదని, అపజయాలు అవుతా, అలా ఏం లేదు. మందత్వం స్లో అవుతూ ఉంటుంది. శని బెత్తం పుచ్చుకొని మనకి నేర్పిస్తూ ఉంటాడు ఒక టీచర్ లాగా. ఇది అర్థం చేసుకోవాలి. దీని పరిహార మార్గం ఏమిటి అంటే మీరు బాగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ శనివారము శనివారము అది ఏలినాటి శని అయినా అర్ధాష్టమ